ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. సో ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్న టాపిక్ ఏంటి అంటే, మీరు మీ వ్యక్తి గురించి ఆలోచిస్తున్నట్లు అక్కడ మీ వ్యక్తి కూడా మీ గురించి ఆలోచిస్తున్నారా? మీరు ఎలా అయితే వాళ్ళ గురించి అనుకుంటున్నారో వాళ్ళు కూడా మీ గురించి అనుకుంటున్నారా లేదా? మీ ఫీలింగ్స్ మీ ఫీలింగ్స్ మీ వ్యక్తి పైన ఉన్నట్లు వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళ ఆలోచనలు కూడా మీ పైన ఉన్నాయా? ఇవన్నీ కూడా మనం ఈరోజు వీడియోలో అయితే చూసేద్దాము. సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. సో కనెక్ట్ అయిన వరకే తీసుకోండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వాలి అని లేదు. అండ్ జనరల్ రీడింగ్ అంటే ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు కూడా అండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచి మీకు కనెక్ట్ అవుతుందన్నమాట. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంది కదండి, seven six seven six double three one seven eight five. So ఈ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తానండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఛార్జబుల్ అండి, మనీ పే చేస్తేనే రీడింగ్స్ అనేటివి ఇస్తారనమాట. సో పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఫ్రీగా చేయలేరండి, అందువల్లనే ముందుగా చెప్తున్నాను. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్స్ అవసరం అని అనుకుంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి. సో మనీ అనేది ఖచ్చితంగా పే చేయాలండి, ఫ్రీగా అయితే పర్సనల్ రీడింగ్స్ చేయలేను. సో చాలామంది కూడా కాల్ చేసి రిక్వెస్ట్ చేస్తారండి, అది చాలా బాధగా అనిపిస్తుంది, అందుకే చెప్తున్నాను. కొన్ని కొన్ని వర్క్స్కి ఎథిక్స్ అనేటివి ఉంటాయి కదండి, ఆ ఎథిక్స్ అనేటివి మనం ఫాలో అవ్వాలి కదా. సో ఈ రీడింగ్స్కి పర్సనల్ రీడింగ్స్కి ఫ్రీగా చెయ్యలేమండి. సో అర్థం చేసుకోండి, ఇంతకన్నా ఇంకేం చెప్పలేనన్నమాట. సో ఇప్పుడు మీ వ్యక్తి గురించి మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి అంటే, మీరు చాలా ఎమోషనల్గా ఉన్నారు,
వాళ్ళ గురించి ఓవర్‌గా థింక్ చేస్తున్నారు. అండ్ స్లీప్‌నె స్లీప్‌లెస్ నైట్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే నైట్ టైమ్స్ అయితే మీరు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. డే టైమ్ ఏదో ఒక వర్క్ పైన అలా ఇలా ఉన్నా సరే ఫోకస్ కొంచెం తప్పినా నైట్ మాత్రం ఖచ్చితంగా ఈ వ్యక్తి గురించి మీరు చాలా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు అండ్ బాధపడుతున్నారనమాట. అంటే క్లారిటీ లేదండి మీకు, ఈ వ్యక్తికి మీ మీద ఇష్టం ఉందా లేదా, ఏంటి అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఇలా చాలా చాలా విధాలుగా మీరు ఆలోచిస్తూ బాధపడుతున్నారనమాట. సో ఇంతవరకు మీరు ఆ వ్యక్తి కోసం చాలా ట్రై చేశారు, కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏంటి అంటే ఇంకా మీరు అలసిపోయి సైలెంట్గా ఉన్నారనమాట. కానీ ఆ వ్యక్తి గురించి అయితే చాలా ఎమోషనల్ అయిపోతున్నారు. ఈ ఇంకా ఈ వ్యక్తి వచ్చేసి మీ గురించి ఇవి ఇలానే ఆలోచిస్తున్నారా అనే డౌట్ మీకు ఉంది కదా, అది మనం ఈ రీడింగ్లో అయితే ఇప్పుడు చూద్దాము. సో ఈ వ్యక్తికి కూడా ఏంటి అంటే మీ మీద చాలా ఫీలింగ్స్ ఉన్నాయండి. మీరు ఎంతలా వాళ్ళ గురించి ఆలోచించి బాధపడుతున్నారో వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు, కానీ బయటకైతే వాళ్ళు చూపించట్లేదండి. సో దానివల్ల మీకేంటి అంటే వీళ్ళు హ్యాపీగా ఉన్నారు అనే ఫీల్లో మీరున్నారు. కానీ మీరు ఆ వ్యక్తి గురించి ఎలా అయితే ఆలోచిస్తున్నారో, ఎలా అయితే బాధపడుతున్నారో ఆ వ్యక్తి కూడా అక్కడ బాధపడుతున్నారండి. మీ మధ్య ఒక మంచి బాండింగ్ అయితే ఉందండి. కాకపోతే ఇప్పుడు ఏంటి అంటే ఒక కార్మిక్ సిచ్యువేషన్ అంటారు కదా, సో ఈ కార్మిక్ బాండ్ అండి మీదైతే. సో దానివల్ల ఏంటి అంటే ఇద్దరికి ఇష్టం ఉన్నా సరే ఇంత పెయిన్ అనేది మీరు ఫేస్ చేస్తున్నారు. సో పాస్ట్లో అయితే మీ ఇద్దరి మధ్య కనెక్షన్ చాలా బాగుందండి. మ్యూచువల్ అండర్స్టాండ్ అండర్స్టాండింగ్స్ కానీ, సో ఇచ్చి పుచ్చుకోవడాలు కానీ, సో మాట్లాడుకోవడం కానీ, అండర్స్టాండింగ్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. బట్ ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో అంతా కూడా కొలాప్స్ అయిపోయినట్లు అనిపిస్తుంది అనమాట మీకు. సో వాళ్ళ విషయంలో మీకు క్లారిటీ లేక ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ గురించి చాలా డీప్ థింకింగ్గా మీరు చేస్తున్నారు. మీరు ఎలా అయితే ఆ వ్యక్తి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి కూడా సేమ్ మీలాగే ఆలోచిస్తున్నారు, మీలాగే ఫీల్ అవుతున్నారనమాట. కాకపోతే ఏంటంటే అది వాళ్ళు ఓపెన్ ఓపెన్గా చెప్పడం లేదండి, మీరు ఓపెన్గా చెప్పుకుంటున్నారనమాట. అంటే మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యా I mean తెలిసిన వాళ్ళు కావచ్చు, అలా మీరు షేర్ చేసుకుంటున్నారు. బట్ వాళ్ళైతే ఏది కూడా షేర్ చేసుకోవట్లేదు, వాళ్ళు మనసులోనే పెట్టుకొని బాధపడుతున్నారనమాట. అండ్ వీళ్ళకి కూడా మీరు చాలా గుర్తుకొస్తున్నారండి. కానీ వీళ్ళు ఎందుకో కొంచెము వెనకడుగు వేస్తున్నారు. అంటే వాళ్ళ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఆ సిచ్యువేషన్కి వాళ్ళు భయపడుతున్నట్లు ఉందండి. అది ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీ పరంగా కావచ్చు, లేదా వాళ్ళకు ఉన్న ప్రెజర్స్ కావచ్చు, లేదా మీ సైడ్ ఒకవేళ ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ జరిగి ఉండొచ్చు, లేదా ఏదో సంథింగ్ మీ మధ్య ఏదైతే జరిగి ఉంటుందో, సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, వాటి గురించి వీళ్ళు చాలా బాధపడుతున్నారనమాట. బట్ ఇప్పుడైతే ఈ వ్యక్తి మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషనే తెలుస్తుందండి. లేదా ఒకవేళ కాంటాక్ట్లో ఉన్నా సరే చ చాలా తక్కువ అనమాట. ఎలా అంటే just on and off, hi అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంటే నువ్వెవరో వాళ్ళకి తెలీదు అన్నట్లు ఉండొచ్చు. లేదా ఒకవేళ మీరు మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తా ఉన్నా సరే వాళ్ళు లిఫ్ట్ చేయకపోవడము, లిఫ్ట్ చేసినా సరే అంతంత మాత్రం మాట్లాడి పెట్టేయడము, ఇలాంటి సిచ్యువేషన్ అయితే మీ మధ్య ఉన్నట్లు తెలుస్తుందండి. బట్ ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఆ సిచ్యువేషన్ అనేది కంప్లీట్ అయ్యి మళ్ళీ న్యూ బిగినింగ్స్ అనేటివి మీ లైఫ్లో స్టార్ట్ అవుతాయండి. అయితే మన రీడింగ్లో వచ్చేసి క్వశ్చన్ ఏంటంటే మీలాగే ఆ వ్యక్తి కూడా ఆలోచిస్తున్నారా, మిమ్మల్ని తలుచుకుంటున్నారా, మీ గురించి బాధపడుతున్నారా అంటే ఖచ్చితంగా బాధపడుతున్నారండి. మీకన్నా ఎక్కువ బాధే వాళ్ళకు ఉంది, కాకపోతే వాళ్ళు బయట పడట్లేదు. అండ్ ఇక్కడ ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా తెలు కనిపిస్తుందండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే అది రొమాంటిక్ రిలేషన్షిప్ అనే అనుకోవాల్సిన అవసరం లేదనమాట. అది ఫ్యామిలీ కావచ్చు, లేదా అతనికి ఉన్న వర్క్స్ కావచ్చు, లేదంటే ఫ్రెండ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. బట్ మీ మధ్య ఈ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉన్నట్లు తెలుస్తుందన్నమాట. సో దీనివల్ల కూడా మీ మధ్య మిస్అండర్స్టాండింగ్స్ వచ్చిన అవకాశాలు అయితే ఉన్నాయండి. ఒకవేళ మిస్అండర్స్టాండింగ్స్ రాకపోయినా సరే ఆ థర్డ్ పార్టీ వల్ల వాళ్ళు భయపడి మీ లైఫ్లోకి రాకపోవడము, లేకుంటే వాళ్ళ మనసులో ఇంత ప్రేమ ఎమోషన్ ఉన్నా సరే మీతో చెప్పకపోవడము, ఇలాంటివన్నీ వాళ్ళ లైఫ్లో అయితే జరుగుతున్నాయండి. వాళ్ళు కూడా మీతో రీయూనియన్ చెయ్యాలి, మీతో సెకండ్ ఛాన్స్ కావాలి అని అనుకుంటున్నారండి. సో మీతో ఉన్న బాండ్ని, అంటే పాస్ట్లో మీతో ఉన్న కనెక్షన్ని వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు, గుర్తుకొస్తున్నారు. నైట్ టైమ్స్ వాళ్ళకు కూడా స్లీప్లెస్ నైట్స్ అయితే ఉన్నాయండి. అంటే వాళ్ళలో వాళ్ళే చాలా డీప్గా ఆలోచించుకుంటున్నారనమాట. సో ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా బయట రావాలి, లేకుంటే మీ దగ్గరికి వచ్చేయాలనా, వాళ్ళ ఎమోషన్ని ఓపెన్ అప్ అవ్వాలనా, ఇలా చాలా విధాలుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ మీరు ఎంత పెయిన్ అయితే ఫేస్ చేస్తున్నారో అక్కడ వాళ్ళు కూడా అంతే పెయిన్ ఫేస్ చేస్తున్నారండి. సో ఈ సిచ్యువేషన్ ఏంటి అంటే ఇది ఒక కార్మిక్ సిచ్యువేషన్ అని క్లియర్గా తెలుస్తుందండి. సో దేనికైనా ఒక టైం అనేది ఉంటుంది. బట్ ఈ సిచ్యువేషన్ అయితే మీ ఫేట్ అనేది మారి ఈ సిచ్యువేషన్ అనేది ఎండ్ అయిపోయి మళ్ళీ న్యూ పేస్ అనేది రీబర్త్ అవుతుందన్నమాట. అంటే మీరు మళ్ళీ కలిసి ముందులా హ్యాపీగా ఉండడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో మీరు కొంచెం ఓపికతో ఉండాలి. అంటే మీరు ప్రెజర్ కూడా పెట్టకూడదండి ఈ వ్యక్తి, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం డిప్రెషన్లో ఉండడము, ఓవర్ థింకింగ్స్ చేయడము, సో వాళ్ళ సిచ్యువేషన్ వాళ్ళకి అర్థం కాకుండా జగిలవ్వడము, ట్రాప్ అయిపోయిన ఫీలింగ్, ఇవన్నీ ఉన్నాయి వాళ్ళకి. సో మీరు I mean వాళ్ళని ప్రెజర్ చేయడం వల్ల వాళ్ళు ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, సో ఈ పూర్తిగా మీ నుండి దూరం అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా. సో అందువలన వాళ్ళని మీరు ఇబ్బంది పెట్టకుండా కొంచెం ఓపికగా పేషెన్స్తో ఉంటే సో వాళ్ళే మీ దగ్గరికి వస్తారండి. లేదు మేము ఉండలేము మాట్లాడాలని మీకు అనిపిస్తే వాళ్ళని ప్రెజర్ పెట్టకుండా కూల్గా సాఫ్ట్గా మంచిగా జస్ట్ ఒక మంచి కమ్యూనికేషన్ అయితే స్టార్ట్ చేయొచ్చండి. ప్రాబ్లం అయితే ఏం లేదు. సో మీ మీ నుండి ఒక సాఫ్ట్ కార్నర్లో ఒక మెసేజ్ అలా వెళితే వాళ్ళైతే మీకు రిప్లై ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. బట్ అది మీ ఇష్టం అండి, పెట్టడమా వెయిట్ చేయడమా అనేది మీ ఇష్టం అన్నమాట. బట్ ఏది ఏమైనా అవుట్కమ్ అయితే పాజిటివ్గానే ఉందండి. మీ గురించి వాళ్ళైతే ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మాట్లాడాలి అనుకుంటున్నారు. మీకు ఎలాంటి ఫీలింగ్స్ అయితే వాళ్ళ మీద ఉన్నాయో, మీరు ఎలా అయితే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారో, మీరు ఎలా అయితే బాధపడుతున్నారో వాళ్ళ గురించి వాళ్ళని తలుచుకొని, సేమ్ యాజ్ it is వాళ్ళకు కూడా మీ విషయంలో అలాంటి ఫీలింగ్స్, అలాంటి బాధే అదేవిధంగా వాళ్ళు కూడా తలుచుకుంటున్నారు తలుచుకుంటున్నారు. వాళ్ళైతే ఏం హ్యాపీగా లేరండి. బయట మాత్రం అలా కనిపిస్తున్నారు, మీరు లేకపోతే నాకేంటి, నాకేం ఫరక్ పడదు, నేను హ్యాపీగా హుందాగా దర్జాగా ఉన్నా నా లైఫ్లో అన్నట్లు ఉన్నారు. కానీ వాళ్ళైతే హ్యాపీగా లేరండి. సో ఇదండి ఇవాళ రీడింగ్, మీకు అర్థమైంది కదా. సో మీరు ఎలా అయితే ఆ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారో వాళ్ళు అంతకన్నా ఎక్కువగానే మీ గురించి ఆలోచిస్తున్నారు. సో ఇది జనరల్ రీడింగ్ అండి, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, రీడింగ్ యొక్క డీటెయిల్స్ ఇస్తాను. నెక్స్ట్ మంచి రీడింగ్తో మళ్ళీ కలుస్తా. జై సాయిరామ్.